సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
గారు.
ఎవరు? ఎమ్మెల్యే గారా? ఏమిటి పండగ స్నానానికి వచ్చారా?
అవునండి. ఎలా ఉంటుంది మీ ఆరోగ్యం నాయుడు గారు?
బాగోలేకపోవటానికి నేనే రాజకీయాల్లో లేనుగా. వింటున్నాను వింటున్నాను, మీరు అప్పుడప్పుడు మన దేశాన్ని గురించి పరిస్థితుల గురించి మైకులో మాట్లాడుతున్నారట. అంటే దీపం ఉండగానే కీర్తి సంపాదించుకుంటున్నారన్నమాట.
మాదే పాటి కీర్తండి, పదవులు ఉన్నంత వరకే కదా. అదిగో మీరు సంపాదించబోయే కీర్తి ఉందే, అది మాత్రం శాశ్వతం. ఆ ముగ్గురిని సంగీతంలో నిష్ణాతుల్ని చేసేశారు. ఇక వాళ్ళు ఆర్జించబోయే కీర్తి అంతా మీకు దక్కేదే కదా.
మరీ అంత పొగడ్డానికి ఇది సభావేదిక కాదు, ముందు మైకులు లేవు.
నాయుడు గారు భలేవారే.
అడుగో పెద్దవాడు నారాయణ, శంకరం, మురళి,
నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం అండి.
మన నియోజకవర్గం వారే. కోదండపాణి గారు పారిశ్రామికవేత్త ప్లస్ ఎమ్మెల్యే, అంటే బంగారానికి తావి కూడా అంటించుకుంటున్నారన్నమాట.
వస్తామండి. వెళ్ళొస్తామండి.
నాయుడు గారు, ఈ విషయమై ప్రభుత్వాధికారులకి నేను అప్పుడే గాలి అందించేశాను. మరి మీరు కూడా ఒకసారి వచ్చి మీ సంగీత భారతిని ఎలా ఓ గురుకులం స్టైల్లో ప్రారంభిద్దామనుకుంటున్నారు, మన త్యాగయ్య అన్నమయ్య గోపాల్ని ఎలా వెలుగులోకి తీసుకురావాలనుకుంటున్నారు?
ఆ మహానుభావుల్ని నేను వెలుగులోకి తీసుకురావటం ఏమిటయ్యా పిచ్చివాడ? చీకట్లో ఉన్న మన బిడ్డలకి వెలుగు చూపించాలనే నా ఆశ. ఆ నాదబ్రహ్మలు అందజేసిన మణిపూసల్ని మనం పదిలపరుచుకోవాలనే నా విశ్వాసం, అంతే.
నిజమే అనుకోండి, కానీ మీరే స్వయంగా వచ్చి ఒకసారి చెబితే.
మన సంస్కృతిని గురించి చెబితే గాని అర్థం చేసుకోలేని సంస్కారహీనుల్ని నేను కలుసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ అభిమానంతో నాకు పని లేదు.
అమ్మా సీత, నేను అలా నాయుడు గారి ఇంటికి వెళ్ళి వస్తానమ్మా.
ఏం తాతయ్య?
సీత, రంగయ్య నీతో రాలేదమ్మా?
పందిళ్ళు వేయటానికి మనుషుల్ని తీసుకురావటానికి వెళ్ళాడండి. మీరు రాగి కడియం ఏదో కావాలన్నారట, ఈ పొట్లం కూడా మీకు ఇమ్మన్నారు.
సీత, త్యాగరాజ ఆరాధనోత్సవాలు అబ్బాయిల చేత చేస్తున్నాను. ఈ 2 రోజుల్లో లలితకు తోడుగా నువ్వు ఇక్కడే ఉండమ్మా.
అలాగే.
లలిత, లలిత, ఈ డబ్బు నీ దగ్గర నుంచి కావలసిన సరుకులన్నీ తెప్పించు. ఈసారి ఆరాధనోత్సవాల్లో సమారాధనలో బ్రహ్మాండంగా జరిపించాలి.
నేను కాదంటున్నానని కాదు, మీ చేతులతో వేల మందికి అన్నం పెట్టారు, వందల మందికి దానం చేశారు. అప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు కూడా ఇలా అప్పులు చేసి ఆడంబరాలకి పోవాలంటే
ఇవి ఆడంబరాలు కాదు, ఇవి అవసరాలే. మన పరిస్థితులు బాగోలేదు కదా అని అన్నం తినటం మానేస్తున్నామా, బట్ట కట్టడం మానేస్తున్నామా? అయినా నిండా మునిగిన తర్వాత ఇంకా అసలేమిటి?
అది కాదండి, ఉన్న ఈ ఒక్కిల్లు కూడా ఆధారం లేకుండా పోతే ఆ తర్వాత ఏమవుతామని.
పిచ్చిదానా, ఈ ఇల్లు మిగులుంటే మాత్రం అనుభవించటానికి ఎల్లకాలం మనం మిగులుంటామా? అనవసరమైన ఆలోచనలు పెట్టుకో, ఆ రాముడే దారి చూపిస్తాడు.
అదేమిటి రాక్కడియం వేసుకున్నారు, బంగారం ఏమైంది?
ఉందలే, రాక్కడి వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, ఈ బ్లడ్ ప్రెషర్ తగ్గుతుందని డాక్టర్లు అంటే కొంతకాలం చూసి
తర్వాత తాకట్టు విడిపించుకుంటారా? ఆ శ్రీరాముడు మంచి దారే చూపించాడు.
జానకీకాంత స్మరణం జయ జయ రామ. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. హరి నారాయణ భజ నారాయణ, హరి నారాయణ భజ నారాయణ హరి నారాయణ దురిత నివారణ హరి నారాయణ దురిత నివారణ పరమానంద సదా శివ శంకర పరమానంద సదా శివ శంకర హరి నారాయణ భజ నారాయణ హరి నారాయణ భజ నారాయణ.
భోజన కాల సమయే హరినామ స్మరణే.
గోవిందా!
బాబు, ఏమి మొహమాట పడకండి, అందరూ సావధానంగా భోంచేయండి. ఏం కావాలో చూడు బాబు.
నాయుడు గారు, నాయుడు గారు, నాయుడు గారు,
ఆ రావయ్యా, సమయానికి వచ్చావు. నువ్వు కూడా కాళ్ళు చేతులు కడుక్కో, భోంచొద్దు గాని.
నేనేం భోజనానికి గీచడానికి రాలేదండి, నా భాగ్యం వసూలు చేసుకోవడానికి వచ్చాను.
అలాగే వసూలు చేసుకుందిగా లేవయ్యా, ముందు భోంచేయి.
ఎవ్వడబ్బగారి సొమ్మయ్యా నువ్వు పెట్టేది, మా సొమ్మేగా ఇదంతా. ఇదిగో నీ మిగిలిన ఆస్తి అంతా ఇలా సంబరాలకి సంతర్పణలకి ఖర్చు పెట్టేస్తే ఆఖరున మేము నిద్రచయం చేసుకోవాలి.
ఏమిటో వాగుడు, ముందు బయటికి నడు.
ఏంటయ్యా నడిచేది నా బాకీ వసూలు చేసుకోకుండా?
ఏంటో పెద్ద
నారాయణ వదులు, ఆయన వదిలిపెట్టి నీ పని చూసుకో.
వదులు నా బాకీ మడి తేల్చుకుని కానీ గుమ్మం కదా.
ఏమిటా నువ్వు బాకీలుంటే తర్వాత ఇస్తావు, దానికి వేళ పాడలేదు,
ఏంటి ఏంటయ్యా
శంకరం, శంకరం, రైట్ రాయుతలకి వెళ్ళి మీ వడ్డన పని చూసుకోండి.
బయటికి నడు.
బాబు, మీరేమనుకోకండి, తృప్తిగా భోంచేయండి.
మా కడుపులు కొట్టి వాళ్ళ కడుపులు అలా నింపుతుంటే ఎట్టగయ్యా వెళ్ళేది?
నువ్వు మరీ హద్దు మీరి మాట్లాడుతున్నావయ్యా. నాయుడు గారికి అప్పిచ్చింది వెంకయ్య, ఆయన ఆయన చూసుకుంటారు, మధ్యలో నువ్వెవరు?
నువ్వెవరంటావేంటయ్యా, నువ్వెవరంటావేంటి? అప్పిచ్చినోడు కొడుకుని. ఒకటా రెండా లక్ష రూపాయల దాకా పెరిగిపోయింది బాకీ. నోటి మాట తప్ప నోటు పత్రం లేదు. రేపు పొద్దున్న అటు ఇటు అయితే
ఒరే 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 తాగుబోతు ఎదవా, ఏట్రా కూతలు? అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
నువ్వెటు బాకీ వసూలు చేయలేక చేతులు కట్టుకుని కూర్చున్నావు. నీలాగే నేను కూర్చుంటే రేపు పొద్దున్న నా పొజిషన్ ఏంటి? అందుకే నాయుడిని నిలదీసి అడగడానికి వచ్చాను.
ఓరి ఎదవన్నారు ఎదవా, ఒకప్పుడు ఆ మానభావుడు చేసిన సాయం వల్లే మనం ఇప్పుడు ఇలా ఉన్నాం. అలాంటి ఆ బాబును పట్టుకుని ఏకవచనం మాట ఆడితే నీ నోరు పడిపోగలదు. జాగ్రత్త.
నీకు ఆయన సాయం చేస్తే ఆయన చుట్టూ తిరిగి చెక్క భజన చేసుకోవయ్యా, నాకేంటి? రేపు పొద్దున ఆయన హరి అంటేను ఖాయం.
ఏం కూసరా కొడక,
అమ్మా ఇదిగో నన్ను కొడతా, నిన్ను చంపేసి తగ్గిరం పెట్టేస్తాను.
వెంకయ్య, వెంకయ్య,
పోరా ఎదవా. ఆడు తాగేసి ఉన్నాడు బాబు, ఆడు మాటలు పట్టించుకోకండి. తమ లోపలికి వెళ్ళండి బాబు.
ఆనందేమి తప్పు మాట్లాడలేదయ్యా. రేపు నేను చచ్చిపోతే తన బాకీ కూడా చచ్చిపోతుందేమోనన్న భయంతో అలా మాట్లాడాడు.
బాబు అంత మాట అనకండి బాబు.
నాకున్న ఆస్తల్లా ఈ ఇల్లు ఒకటి. మీ బాకీ కింద ఈ ఇల్లు జమ కట్టుకుని ఏమన్నా మిగిలితే పంపించండి.
ఏమిట్రా అలా కూర్చున్నారు, స్నానాలు అవి చేయకుండా?
స్నానం, ఆ తర్వాత భోజనం, అంతేగా మేము చేసే పని.
మీకంత అవమానం జరిగిన తర్వాత మేము ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే.
నాన్నగారు అడ్డుపడకపోయి ఉంటే వాడిని అక్కడికక్కడే చితక్కొట్టి పారేసేవాళ్ళం.
వాడంత వాగుతున్నా నాన్నగారు మౌనంగా ఉంటారు సరే, మమ్మల్ని మాట్లాడకుండా చేశారు.
అసలు అలాంటి దుష్టుల మీద కూడా ఎందుకమ్మా మంచితనం?
ఆయనకున్న ఆస్తే ఆ మంచితనం. ఆ మంచితనంతోనే జమ్మిపోయినా ఆయన చెల్లించలేదు. ఇప్పుడు ఈ పిచ్చుక మీదన బ్రహ్మాస్త్రం ఉపయోగిస్తారు.
అసలు ఈ దురదృష్టానికంతటికీ మేమే కారణం. ఎక్కడో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు చేరదీయాలి? ఎందుకు మా కోసం ఇంత డబ్బు ఖర్చు పెట్టాలి?
మా కోసమే కదా ఈ అప్పులు సొప్పులు. మా వల్ల ఆయనకి కలిగిన ప్రయోజనం ఏమిటి? ఉన్న ఒక్కిల్లు అమ్మేసుకుని ఇదిగో ఇక్కడ ఇక్కడ తలదాచుకోవడం.
పిచ్చివాళ్ళారా, ఆయనకేనాడు భవంతుల మీద బంగళాల మీద ఆశ లేదు. సంగీతం, సాహిత్యం, నటన, నాట్యం ఇలాంటి కళలకి జీవితాంతం సేవ చేయాలన్నది ఆయన ధ్యాస, తపన.
అవును బాబు, కళ్ళు తెరుచుకుని కూడా ఆయన కంటున్న కల ఒక్కటే. ఇక్కడ ఈ ప్రశాంత వాతావరణంలో సంగీత భారతి రూపుదిద్దుకోవడం, ఆ గురుకులంలో వందలాది మంది గానం చేస్తుంటే, ఈ కొండల్లో ఆ స్వరాలు ప్రతిధ్వనిస్తుంటే అది విని తరించాలన్నదే ఆయన తపన.
మీరు బాధపడాల్సింది ఆయనకిల్లు వాకిలి లేకుండా చేశారని కాదురా. ఆదర్శ వ్యక్తులుగా, ఈ కళాపీఠానికి అధిపతులుగా మీ బాధ్యతలు మీరు నెరవేర్చలేనప్పుడు మీరు బాధపడాలి.
బాబు, అమ్మగారు నోరు విప్పి చెప్పకపోయినా, బాబుగారు మిమ్మల్ని ఆదేశించకపోయినా అందరి కోరిక ఒకటే, ఈ సంగీత భారతి నిర్మాణం. మీరు నేర్చుకున్న విద్యతో అందు కృషి చేసి ఆయన కళ నిజం చెయ్యండి. మీ రుణం అలా తీర్చుకోండి బాబు. అప్పుడే బాబు ఆయన దాతృత్వానికి, కళాసేవకి సార్థకత కలిగేది.
రండ్రా. అబ్బాబ్బాబ్బా.
మీరు ముగ్గురు సంగీత విద్వాంసుల్లా ఉన్నారే.
అవునండి, మీకెలా తెలిసిపోయింది?
మేము మీకు తెలుసా అండి?
అల్లాటప్పాగా తిరిగే వాళ్ళ మొహాలు డిప్పలు తీసేసిన తబలాల్లా ఉంటాయి. అదే కాస్త చదువు సంస్కారం ఉన్న వాళ్ళ మొహాలు ఆనంద భైరవి రాగంలాగా చిద్విలాసంగా ఉంటుంది. నీలాగా.
మీకు సంగీతం గురించి తెలుసా అండి?
గోదావరి దగ్గరికి వెళ్ళి పాపికొండలు తెలుసా అన్నట్టుంది.
ఆ వంశమంతా సంగీతంలో పుట్టి సంగీతంలో పెరిగిందండి. మా నాన్నగారి పేరు మీరు వినే ఉంటారు, స్వరశ్రీ కీర్తిశేషుల కనకరాజు గారు.
కీర్తిశేషులు అంటే పాపం మీ నాన్నగారు చచ్చిపోయారండి?
లేదండి, బతికే ఉన్నారు. కీర్తిశేషుల అంటే అది మా ఇంటి పేరు. ద్వారం వెంకటస్వామి నాయుడు గారు, పారుపల్లి రామకృష్ణయ్య గారు, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు లాగా మా నాన్నగారు కూడా కీర్తిశేషుల కనకరాజు భాగవతారుగా చలామణి అవుదామని అనుకున్నారు. కానీ కీర్తిశేషుల అన్నది మా ఇంటి పేరుని తెలియక పాపం జనం ఆయన చచ్చిపోయారు అనుకున్నారు. దాంతో కచేరీలు రావటం మానేశాయి.
మాకు అలాంటి ప్రమాదం లేదులేండి. మా ఇంటి పేరు వాసిరెడ్డి వారు.
మీరే రెడ్డి వారైనా కేవలం సంగీతాన్ని నమ్ముకొని కచేరీల మీదనే ఆధారపడితే మీరు కీర్తిశేషులు అయ్యే ప్రమాదం ఉంది.
మరి సంగీతం తప్ప మాకు మరో విద్య రాదే.
రానక్కర్లేదండి. మీకు తెలుసున్న సంగీతాన్ని ఎలా ఉపయోగిస్తే ఎక్కువ ఉపయోగపడుతుందో ఆలోచించాలి. మీకు నా మాట మీద నమ్మకం ఉంటే నేను సలహా చెప్తాను వినండి.
ఎంత మాట,
ఊరు కాని ఊరు వెళ్తున్నాం, ఎలాగో ఏమిటో అని చాలా కంగారు పడిపోయాం.
నిజం సార్, మీలాంటి మంచివాళ్ళు, అందులోనూ సంగీత వంశానికి చెందిన వాళ్ళు దొరుకుతారని మేము అనుకోలేదు. ఎరా,
ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఇలా విందు చేసి ఆదరిస్తారని అసలు అనుకోలేదండి.
ఇదిగో ఇదిగో, నాకు అసలు గిట్టనివే పొగట్టలు. మీరు కూడా ఏ ఒసిబిసాల్ లాగానో ఏ బీటిల్స్ లాగానో పైకి రావాలని కోరుకుంటున్నానంతే. నా కల నిజం కావాలి అంటే మీరు సరాసరి మకాం మద్రాసులో పెట్టేయాలి.
అక్కడ కచేరీలు బాగా దొరుకుతాయండి.
డబ్బు సంపాదించాలంటే కచేరీల మాట మర్చిపోవాలండి. సినిమా సంగీత వినీలాకాశంలో అరుంధతి నక్షత్రంలాగా వెలిగిపోవాలి. అప్పుడు
మరి సినిమాలో మాత్రం అంత తేలిగ్గా అవకాశాలు వస్తాయండి?
రాకపోతే రప్పించుకోవాలండి. ఎస్పీకి ఎలాగొచ్చింది, కేవీఎంకి ఎలాగొచ్చింది, చెక్కుకి ఎలాగొచ్చింది?
వాళ్ళెవరండి?
వాళ్ళెవరండి?
SP Balasubrahmanyam, KV Mahadevan, Chakravarthy. Balu engineering చదవడం కోసం మద్రాసు వస్తే నీకు చదువుతురా బాలు, నువ్వు అరుంధతి నక్షత్రం కావాలి అని ప్లేబ్యాక్ లో దింపింది నేను. మరి ఈనాడు
మకుటం లేని మహారాజు కదండి.
అట్లాగే కేవి మహాదేవన్ని పాల్ఘాట్ నుంచి రప్పించి తెలుగులోనే మొట్టమొదటి ఛాన్స్ ఇప్పించి సంగీత దర్శకులోనే అరుంధతి నక్షత్రం చేసింది.
మీరేనా అండి?
మరి
నిజంగా మీవి అమృతహస్తాలండి. మమ్మల్ని కూడా ఆ చేత్తో కాస్త ముందుకు తోస్తే మేము కూడా పైకి వచ్చేస్తామండి.
అందుకేగా నా ప్రయత్నం అంతా. ఇప్పుడే ఫోన్ మీద ఫోన్ కొట్టి మీరు మద్రాసు వెళ్ళే ఏర్పాటు చేస్తాను. అప్పుడే కాదు, సినిమా సంగీత వినీలాకాశంలో అరుంధతి నక్షత్రాలా వెలిగిపోవాలి అప్పుడు. అన్నట్టు చెక్ ఉంది, క్యాష్ లేదు. మరి ఫోన్లో మాట్లాడాలంటే కనీసం 200 రూపాయలు కావాలి కదా.
అన్నయ్య ఇవ్వరా?
లెక్క తర్వాత చూసుకుందాం. మీరేం మొహమాట పడకుండా కావాల్సిన తప్పించుకోండి, నేను ఫోన్లో మాట్లాడి వచ్చేస్తాను. రైట్, కానివ్వండి కానివ్వండి.
అన్నయ్య ఇంకా ఏమైనా తెప్పించుకుందాంరా?
ఏయ్, ఇంత తిన్నా ఇంకా ఏమిట్రా, ఇది తీసుకో.
Anything else sir? You sir?
Food good.
Better.
Best.
Thank you. Bill sir?
He coming bill.
Okay sir.
అమ్మో చూడు,
ఏమిట్రా 325 రూపాయలే? చాలా ఖర్చు పెట్టాడురా పాపం.
Bill sir.
Bill he not come. Wait.
ఇంకా రాలేదేమిట్రా? నువ్వు వెళ్ళి చూసొస్తావా?
Sir sir, you Telugu?
Yeah.
మీకు కీర్తిశేషులు కనకరాజు గారు అబ్బాయి ఎక్కడన్నా కనిపించాడండి?
పోవయ్యా.
What's that you want?
Phone.
Ladies toilet. Get lost.
వాడు ఎక్కడ కనిపించట్లేదన్నయ్య.
ఎంత మోసం చేశారా, ఇప్పుడు ఎలా రా?
మరి ఇప్పుడు ఎలా?
తందనానాహి తందనానా పురి తందనానా భళ తందనానా తందనానాహి తందనానా పురి తందనానా భళ తందనానా. బ్రహ్మమొకటే పరబ్రహ్మమొక్కటే, బ్రహ్మమొకటే పరబ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురి తందనానా భళ తందనానా. కందువగు హీనాధికములిందులేవు, అందరికీ శ్రీహరే అంతరాత్మ. కందువగు హీనాధికములిందులేవు, అందరికీ శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమింతనొకటే, ఇందులో జంతు కులమింతనొకటే, అందరికీ శ్రీహరే అంతరాత్మ. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా. నిందారరాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రదియునొకటే. నిందారరాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. తందనానాహి తందనానా పురి తందనానా భళ తందనానా. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి శునకము మీద పొలయు ఎండొకటే. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి శునకము మీద పొలయు ఎండొకటే. కడుపుణ్యులను పాపకర్ములను, కడుపుణ్యులను పాపకర్ములను సరిగా అవజడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. తందనానాహి తందనానా పురి తందనానా భళ తందనానా.
నారాయణమూర్తి, నారాయణమూర్తి, ఇటు. ఏమిటి అలా చూస్తున్నారు? నేను ఎమ్మెల్యే కోదండపాణిని.
నమస్కారం సార్. ఇందాకటి నుంచి మీరు ఇక్కడే ఉన్నారా?
ఆహా, ఇక్కడే ఉన్నానయ్యా. మొదటి నుంచి మీ ఆట పాట అన్నీ చూస్తూనే ఉన్నాను. ఏమ్మా, పాట ఎలా ఉంది?
చాలా బాగుంది. ఈ కీర్తన ఎందరో పాడగా విన్నాను గాని ఇంత భావయుక్తంగా పాడడం నేను వినలేదు. Really splendid.
మా అమ్మాయి గిరిజ సంగీతం అంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు అంతే. అవును, మీరేమిటి ఈ పాట? హోటల్ వాళ్ళు ఏమైనా ఏర్పాటు చేశారా?
అబే మేమే పట్నం ప్రజలు అన్నమయ్య కీర్తనలు మర్చిపోతుంటారని ఇలా గుర్తు చేస్తుంటాం అంతే.
నిజమేనయ్యా, అలాంటి పనే ఒక విధంగా పాంచాలి గారు కూడా చేస్తున్నారు. కళాకారులను గుర్తించడం, వాళ్ళలో ఉండే కళను వెలికి తీయడం ఒక దీక్షగా చేపట్టారు ఈవిడ.
చాలా సంతోషం అండి.
ఏమండోయ్ పాంచాలి గారు, వీళ్ళు మనవాళ్ళు, వీళ్ళను కూడా పైకి తీసుకురావాల్సిన బాధ్యత మీదే.
అలాగే తప్పకుండా. మీరు చెప్పడం నేను కాదంటూనా?
ఏమిటి ఎక్కడ దిగారు? మీ బస అది ఇబ్బంది ఏం లేదు కదా?
అబ్బే అదేం లేదు సార్.
ఏమైనా ఉంటే చెప్పండి అయ్యా, మేమేం పరాయి వాళ్ళం కాదు.
అలాగే
నాన్న, ఇక మనం బయలుదేరదామా?
అలాగేనమ్మా.
వస్తామండి.
వస్తామయ్యా.
వెళ్ళొస్తాం.
నమస్కారం అండి.
అవ్వా అవ్వా, నువ్వేమిట్రా అన్నం తిట్టును, వెళ్ళు.
ఇదేమిటి రామదాసు ఇక్కడికి తీసుకొచ్చావు?
ఏం చేయమంటారు బాబు, నాకు తెలిసినంత వరకు సంగీతానికి సంబంధించిన సంస్థలు కానీ ఆఫీసులు కానీ ఈ ఊళ్ళో ఇంకేం లేవు. ఒక్క సెంట్రల్ జైలు మాత్రం ఉంది.
సెంట్రల్ జైలా? అదెందుకు?
మీలాగే సంగీతాన్ని నమ్ముకున్న భక్త రామదాసు చివరికి ఎక్కడ తేలాడు?
అంటే మా పరిస్థితి కూడా అంతేనంటావా?
అవ్వా అవ్వా, వీడిని పిలవే. బాబు, మీకు ఆ భయం అక్కర్లేదు, నేనుండగా మీకు అలాంటి పరిస్థితి రానివ్వను. చూడండి బాబు, ఇప్పటికే ఎండలో తిరిగి తిరిగి వీటికి శృతులు పోయి ఉంటాయి, మీకు సుళ్ళు తిరిగి ఉంటాయి. అంచేత ఈ రాత్రికి మా ఇంట్లోనే బస చేసి హాయిగా విశ్రాంతి తీసుకోండి.
పర్వాలేదండి, మీరు మా కోసం ఇబ్బంది పడద్దు. ఈ అభిమానం చూపించారు, అదే చాలు.
పోనీ ఓ పని చేయండి, ఈ సామాన్ ఇక్కడే ఉంచండి, బసాది ఏర్పాటు చేసుకున్న తర్వాత వచ్చి తీసుకెళ్ళండి. అవ్వా అవ్వా, వీడేమిటే? అవ్వా, ఏమిటి బాబు సందేహిస్తున్నారు?
అది కాదండి.
అది కాదు రామదాసు, ఒకడిని నమ్మాం, పళ్ళు రాలే, అందుకని.
అవ్వా అవ్వా, నేను అలా గడ్డి తినేవాడిని అయితే ఊరు తెలియని మీకు ఎప్పుడో జలకొట్టేసేవాడిని. ఇంటి దాకా తీసుకొస్తానా బాబు? ఇంతవరకు నన్ను నమ్మి చెడిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇలా రండి, ఇలా రండి. ఇదిగో ఈ రిక్షాగల యజమాని ఒక గొప్ప సంగీత విద్వాంసుడు. ఆయన ఇంకా ఇంకా పైకి వెళ్ళిపోయి ఇప్పుడు కారులో తిరుగుతున్నాడు. ఈ రిక్షా నాకు ఇచ్చేసి తొక్కో పొరా అన్నాడు. మరి అలాగే రేపు మీరు కూడా గొప్ప గొప్ప సంగీత విద్వాంసులు కావాలి, పెద్ద పెద్ద కారులో తిరగాలి, మా బిడ్డలందరికీ తలో రిక్షా కొనివ్వాలి. అబ్బా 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 అబ్బా, వాళ్ళు అలాంటివి తినలేర్రా. అవ్వా అవ్వా.
ఏమిటో ఇక్కడ ఏం చూసినా అంత అయోమయంగా ఉంది.
దెబ్బ తింటే తిన్నాం కానరా, ఆ హోటల్లో ఏం మనుషులు, ఏం డ్రస్సులు, కళ్ళు జిగేలు జిగేలమంటే.
అందరిలోనూ మనమే తీసుకట్టు, జిడ్డవుదా అమ్ముకునే వాళ్ళ.
ఊరుకోరా, మనం ఒకరోజు అంత డబ్బు సంపాదిస్తాం, అప్పుడు సూటు బూటు హ్యాట్ వేసుకుని కారులో పాప పంప పాం పాప పంప పాం.
కౌన్ హై ఇధర్? కౌన్ హై తుమ్ లోగ్?
వీడెవడు హిందీ సినిమాలో విలన్లాగా?
इसी वक्त इधर कोई नहीं बैठे क्या? चलो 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 बाहर चलो तुम लोग चलो।
అరే ఎందుకయ్యా చెవి కోసం మేకలు అలా అరుస్తావు?
क्या हमको गाली दे रहा तुमने?
ఏమిటి గాలి కూడా పేల్చకూడదా? దాన్ని కూడా పన్నా?
क्या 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 बोला?
ఏమిటి క్యాంటికా?
నువ్వు ఊరుకోరా. చూడండి, మీరు చెప్పేది.
అరే నువ్వు ఊరుకో అన్నయ్య, మనకు వాడు భాష రాదని ఓ దబాయించేస్తున్నాడు.
సార్, నిధి సుఖమా రాముడు సన్ని సుఖమా.
क्या बोल रहे तुम?
అరే శ్రీరాముని దయచేతులు నారుడిగా సకల జనులు అవరానిగా
ये सब कुछ हमको नहीं चलेगा। चलो चलो बाहर चलो।
పవమాన సుతుడు బట్టు పాదాల మిందములకు నిత్య జయమంగళం.
क्या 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 बोल रहे तुमने? समझ भी नहीं आता हमको।
భాష గోవిందో మూడమతే.
क्या भाषा बोल रहे तुम लोग?
ఏ తీరుగా దయ చూచదువు సోత్తమ రామ నాతనమా భవ సాగర మీదను నళిన దలేక్షణ రామ.
ये भाषा हमको नहीं चलेगा। चलो तुम बाहर चलो, चलो चलो।
నాకు మోము కరలేని అజాడ తెలిసి ఏ అందరూ మహానుభావులు అందరికి వందనములే.
ये भाषा छोड़ दो बदतमीज। चलो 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 चलो, बाहर कहाँ जा रहे हो?
అరే ఏమిటి ఏమిటండి, ఏం జరిగింది?
चल चलो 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 चलो।
అది కాదండి, అతనేమో హిందీలో దబాయించేస్తున్నాడు, మాకేమో భాష రాదు.
అవునండి, మేము దొంగలం దోపిడీదారులం కాదు, తెల్లారగానే వెళ్ళిపోతాం చెప్పండి.
అంటే తెల్లవార్లు ఇక్కడే ఉంటారా?
ఇంకేం చేయమంటారు చెప్పండి? ఖర్చులకి అన్నయ్య నిజం చెప్పేస్తున్నాను రా, ఖర్చులకు డబ్బులు లేవండి, ఉండటానికి చోట్లేదండి. అటు ఆకాశాన్ని ఇటు నేలను నమ్ముకున్నామండి. అది కూడా కాదంటే ఎలా చెప్పండి?
क्या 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 क्या?
అదండి అంటే క్యా క్యా క్యా.
ఏ లోగ్ హమ్కో మాలూమ్ హై, చోడ్ దీజియే.
देखो बहुत खतरनाक आदमी है माँ।
ఠీక్ హై ఠీక్ హై.
టీకే టీకే.
ముందు కారెక్కండి, మా ఇంటికి వెళదాం. హనుమాన్లు,
అమ్మా
అప్పుడే నిద్ర ఒకటి, బుద్ధి లేదు. ఏం మనిషి అయ్యా నువ్వు? కారు లోపల పెట్టు. రండి రండి. అదేమిటండి అక్కడే ఉండిపోయారు? రండి.
ఆహా వీరు,
అతను మా డ్రైవర్ హనుమాన్లండి.
ఆహా వీరిని ఎక్కడో చూసినట్టుందే.
చూసే అవకాశం లేదే, సెలవు మీద ఊరెళ్ళి ఇవాళ్లే దిగాడు. ఏ హనుమన్లు, వీళ్ళని ఎప్పుడైనా కలిసావా?
అయితే మేమే పొరపాటు పడ్డాం అనమాట.
అవును, కీర్తిశేషులు కనకరాజు గారి
ఆయనెవరు?
గొప్ప సంగీత విద్వాంసుడండి.
అయ్యో కర్మ, మావాడికి సంగీతానికి 6 మైళ్ళ దూరం. మీరు రండి.
అయితే మళ్ళీ మేమే పొరపాటు పడ్డాం అనమాట.
హనుమన్లు, కారు లోపల పెట్టు, రండి.
కారు లోపల పెట్టు. Yes sir. అమ్మా, నీ పేరేమిటి? హనుమాన్లు.
నువ్వెవరివి?
ఉత్త డ్రైవర్. ఎస్పి బాలసుబ్రహ్మణ్యాన్ని పైకి తీసుకొచ్చింది నువ్వేనా?
కేవి మహాదేవ్ అరుంధతిలా చేసింది నువ్వా?
నేను కాదు బాబు, వాళ్ళంతట వాళ్లే పైకొచ్చారు, వాళ్ళంతట వాళ్లే పైకొచ్చారు బాబు, వాళ్ళంతట వాళ్లే పైకొచ్చారు బాబు.
ఇంత సంతృప్తిగా భోజనం పెట్టినందుకు అన్నదాత సుఖీ భవాన్ని దీవించాలయ్యా. అన్నదాత నిన్ను దీవిస్తాను సరే, మరి ఈయనపూర్ణ నేను దీవించాలంట.
శీఘ్రమేవా కళ్యాణ ప్రాప్తిరస్తుని దీవించండి, వయసు వచ్చిన పిల్ల.
దీవించండి బాబు. మంచి సంబంధం దొరికితే శ్రావణ మాసంలో పెళ్లి చేయాలని కూడా అనుకుంటున్నాను.
నాకు తెలిసిన చోట ఒక సంబంధం ఉందయ్యా. అయితే అది మంచిదో కాదో నువ్వు నిర్ణయించుకోవాలి.
సర్లేండి, మీకు తెలిసిన సంబంధం అయితే ఆ కుర్రాడు ఏ సంగీత మాస్టర్ అయి ఉంటాడు.
అలాంటి అబ్బాయినైతే అమ్మాయి చేసుకోనంటుందా?
ఎందుకు చేసుకోదు బాబు, పైగా అమ్మాయికి సంగీతం అంటే ప్రాణం కూడాను.
అయితే ఇంకే ముహూర్తం పెట్టించేస్తాను.
అలాగే బాబు.
భలేవాడివి రంగయ్య, ఆయన చెప్పడం నువ్వు అనడం, ఇదే ఆషామాషి వ్యవహారం అనుకుంటున్నావా? పెళ్ళి. ఏమండి, ఇంతకీ ఆ కుర్రాడెవరు, ఏం చేస్తుంటాడు?
ఏ అమ్మాయి తరఫు నువ్వు ఒక్కరు తప్పుచుకున్నావా?
ఆ పిల్లాడు పుట్టుపూర్వ ఉత్తరాలేంటి, తల్లిదండ్రులెవరు?
ఆ పిల్లాడికి తల్లిదండ్రులు ఎవ్వరూ లేరు. ఒక పెద్ద మనిషి చేరదీసి పెంచాడు.
పోనీ ఆ పెంచుకున్న పెద్ద మనిషికైనా ఆస్తిపాస్తులున్నాయా?
ఆ పెంచుకున్న ఆయనకి ఒకప్పుడు ఆస్తిపాస్తులు ఉండేవట. కాలంతో పాటు అన్నీ కరిగిపోయాయి. కానీ వాటిని గురించి ఆయన ఏం పట్టించుకునే మనిషి కాదు.
అంతటి పెద్ద మనిషి ఎవరు బాబు?
వాసిరెడ్డి వెంకటపతి నాయుడు గారని నేనే.
అంటే ఇందాకటి నుంచి మీరు మాట్లాడుతున్న సంబంధం మన నారాయణ కోసమా?
అవును, అది నారాయణ ఎక్కడవాడు ఏమిటి అని రంగయ్యకి అభ్యంతరం లేకపోతే.
ఎంత మాట బాబు. తుమ్మి పువ్వు ఎక్కడ పుట్టినా శివలింగాన్ని తాకిన తర్వాత దాన్ని కళ్ళకద్దుకుంటాం కానీ నేల రాయం. అలాగే వాళ్ళు ఎక్కడ పుట్టినా మీ దగ్గర పెరిగిన తర్వాత ఇంక వాళ్ళ గురించి ఆలోచన ఉంది బాబు.
నీ ఉద్దేశం ఏంటి? నీకేమైనా అభ్యంతరమా?
కాశీ అన్నపూర్ణనే నా కోడలుగా చేస్తానంటే నే కాదంటానా?
రంగయ్య,
బాబు,
నీ మనవరాల్ని నా ఇంటి కోడలుగా చేస్తానని నాకు మాట ఇవ్వయ్యా.
మహాప్రసాదం బాబు.